హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా డాడీ father's day కాబట్టి మా డాడీ కేక్ తీసుకొచ్చిన. కేక్ కట్ చేపిస్తా ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇదే కేక్ తీసుకొచ్చిన, ఇప్పుడు కట్ చేపిస్తా, చూడండి అందరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా కొడుకు father's day అని చెప్పేసి కేక్ తీసుకొచ్చిండు. ఇదే కేకు. పోయినసారి అంటే చాలా మంది ఉన్నాము, అందరం మా ఫ్యామిలీ మొత్తం ఉన్నాం, మంచిగా గ్రాండ్గా చేసుకున్నాము. ఇప్పుడు అంటే ఎవరి ఇంట్లో వాళ్ళే చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మా ఇంట్లో మేమే చేసుకుంటున్నాము. సరే, okay. Happy
Happy Mother's Day.
Happy
Father's Day, happy Father's Day.
Happy Father's Day.
Cut కట్టాడు. దీనికి వచ్చింది ఈయన పెట్టినా ఎంత ఉంది ఇగో ఈడు. అవు, హ్యాపీ father's day డాడీ. ఇలాంటి ఇంకెన్నో చేసుకోవాలి. నువ్వు చెప్పు మమ్మీ. ఓ, నువ్వు చెప్పొద్దు. ఇగో తిని కావాలా? స్పెషల్ ఉంది.
సరే.
ఏ? ఓ. అవును.
ఇస్తాను.
Happy Father's Day.
జరండి.
Happy Mother's Day.
పిల్లలందరూ ఉంటే బాగుంటుండే మంచిగా.
ఇక వాళ్ళ పనుల వాళ్ళు ఉన్నారు కదా, ఇక వాళ్ళది వాళ్ళు చేసుకోరు, మనది మనం చేసుకుంటాం. ఏం చేస్తాం? మళ్ళా సంవత్సరం మళ్ళీ గ్రాండ్ చేసుకుందాం.
బంద్.
ఇప్పుడైతే ఇలా చేసుకున్నాం మేమైతే father's day. మా అబ్బాయి తీసుకొచ్చిండు కేకు. కేక్ కూడా చాలా బాగుంది.
ముగ్గురు మేము ఉన్నాం, ఎవ్వరు లేరు.
Thank you friends.